ఇక రెండవ భాగాన్ని మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇక రెండవ భాగాన్ని మనం ఆలోచిద్దాం. ఎలాంటి వారు వెళుతున్నారో చూద్దాం. అసలు పరలోకానికి ఎలాంటి వారు వెళతారో తెలుసా? మన యొక్క స్థితిగతి ఏంటి ఇప్పటి వరకు మనం చూసాం. ఇప్పుడు పరలోకం ఎలాంటి వారు వెళతారో ఒకసారి చూద్దాం. ఎలాంటి వారు వెళుతున్నారో చూద్దాం. అసలు మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము చూద్దాం, అందరూ చూద్దాం. అసలు పరలోకం ఎలాంటి వారు వెళుతున్నారో చూద్దాం. అలా అప్పుడైనా మనలో ఏమన్నా మార్పు వచ్చిద్దేమో, చలనం వచ్చిద్దేమో, ఆలోచన వచ్చిద్దేమో. ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చూద్దాం. ఇరవై ఒకటి ముప్పై ఒకటి, ఇరవై ఒకటి ముప్పై ఒకటి ఎలాంటి వారు వెళుతున్నారో ఒకసారి చదువుకుందాం. మరియు ఇరవై ఒకటి ముప్పై ఒకటి, అందుకు వారు మొదటి వాడే అనిరి, అందుకు వారు మొదటి వారే అనిరి. యేసు సుంకరులను వేశ్యలను, బాగా గమనించాలి, అండర్లైన్ చేసుకోండి ఈ పదాలు. సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా, మీకంటే ముందుగా. ఎవరు మీరు? ఎవరు మీరు? ఆ బయట వాళ్ళకంటే ముందే బాప్తీసం తీసుకుని ప్రభురాత్రి భోజనంలో పాలు పొందుతూ వాక్యాన్ని వింటూ ప్రార్థన చేసుకుంటూ ప్రతినిత్యం వాక్యాలు చదువుకున్నటువంటి మీరేమో వెనకబడిపోతున్నారు, రీజన్ చెప్తున్నారు. కానీ మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్తున్నారు. ఎవరు ఆగిపోతున్నారు? ఎవరు వెళుతున్నారు? సుంకరులేమో ఆగిపోతున్నారు. ఊరికి ముందే దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాళ్ళు, ధర్మశాస్త్రాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు. వేశ్యలేమో సో వేశ్యలేమో మీకంటే ముందుగా వెళ్ళిపోతున్నారు నాయన, ఇదిగో మీరు ఆగిపోతున్నారని చెప్తున్నాడు. చూసారండి, చెప్తున్నాడు చూసారా? ఎవరు ప్రవేశిస్తారు? ఎక్కువగా మాట్లాడితే ఇది ఎవరు ఆక్రమించుకుంటున్నారు? ఆలస్యంగా తెలుసుకున్నా, లేటుగా తెలుసుకున్నా, భయంకరమైన పరిస్థితుల మధ్య కూరుకుపోయినా, లేటుగా తెలుసుకున్న వేశ్యలను వెళ్ళిపోతున్నారంట పరలోకానికి. ముందుగా అన్ని తెలుసుకున్నటువంటి మనం మాత్రం ముందు వాళ్ళు వెళ్తున్నారు, మీకు అసలు ఎంట్రీ లేదు నాయన, మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని ఎంత వివరంగా చెప్తున్నాడు చూడండి. ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం కూడా చూద్దాం. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. దాసుడే యోహాను గారు కూడా దాసుడే, మీరు నమ్మలేదు. వచ్చాడు, మీ దగ్గరకు వచ్చాడు, మీరు నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి. సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి. చూసారు ఎవరు వెళుతున్నారంట? ఏమండి, పరిసయ్యుల గురించి మాట్లాడతారు, పరిసయ్యులు సుంకరుల గురించి మాట్లాడుతున్నాడు. పరిసయ్యులేమో ధర్మశాస్త్రం గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు, సుంకరులేమో వీళ్ళు పాపులు పాపాత్ములుగా ఒక ప్రింట్ వేసేసారు. వేశ్యలు వీళ్ళందరూ ఒక జాబితాలో పెట్టేశారు. సుంకరులను వేశ్యలను వెళ్ళిపోతున్నారంట, కానీ వాక్యాన్ని తెలిసిన పరిసయ్యులు మాత్రం వెళ్ళట్లేదు. వాక్యాన్ని తెలిసిన క్రైస్తవ్యులు మాకు, మేము మా తాతలు మా ముత్తాతలు ఎప్పుడో క్రీస్తులో ఉన్నటువంటి వాళ్ళేమో వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు. అసలు దేవుడి గురించి లేటుగా తెలుసుకుని, అయ్యో మేము ఎంత పాపాత్ములుగా బ్రతుకుతున్నామో, ఇదిగో నీ మందిరమునికి వచ్చి ప్రార్థన చేయటానికి కూడా అర్హుణ్ణి కానని ఎక్కడో సన్నిధిలో బయట ఉండి తలెత్తి చూడటానికి కూడా అర్హత లేదని ప్రార్థన చేయలేని పరిస్థితిలో భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నటువంటి సుంకరు వెళ్ళిపోతున్నాడు, వేశ్యలు వెళ్ళిపోతున్నారు. కానీ లోనికి వెళ్ళి ప్రార్థన చేసి, లోనికి వెళ్ళి దశమ భాగాలు ఇచ్చి, లోనికి వెళ్ళి ఎన్నో కార్యక్రమాలు చేసే వాళ్ళేమో బయటకు వెళ్ళిపోతున్నారు, వెనక్కి పడిపోతున్నారు. చూసారా? పరలోకము ఎవరు వెళుతున్నారు ఇప్పుడు అర్థమవుతుందండి? ఎవరు వెళుతున్నారు మీకు అర్థమవుతుందా? ముప్పై రెండవ వచనం. పాపులు, సుంకరి అంటే పాపులుగా ప్రింట్ అయ్యింది అప్పటికే. సుంకరి వేశ్యలు భక్తుల కంటే ముందుగా వెళ్ళిపోతున్నారు. వారిలో ఎవరెవరు ఉన్నారు? వెళ్ళే వారిలో ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు పరలోకం వెళ్ళే వారిలో? సుంకరులు, పాపులు, వేశ్యలు, పాపులు, వేశ్యలు. మరి మనం పాపాలు కడిగేసుకున్నాం కదా, బాప్తిజాలు తీసేసుకున్నాం కదా, మరి మన బతికేంటి? మరి బాగా గమనించాలి, మరి మన బ్రతికేంటి? ముప్పై రెండు మళ్ళీ చూడండి మీకే. అయితే అయితే యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి నమ్మిరి. అతన్ని నన్న దగ్గర బ్రాకెట్లో వాక్యం అని పెట్టుకోండి. నమ్మింది యోహాను గారిని కాదు అక్కడ, యోహాను గారు చేసిన ప్రకటన, అనౌన్స్మెంట్, సువార్త, దేవుని రాజ్యమును గుర్చిన సువార్త. అంటే వాక్యాన్ని వాళ్ళు నమ్మారు, కానీ ఊరికి ముందు వచ్చిన మనం మాత్రం వాక్యాన్ని నమ్మలేదు. ఏముందిలే మన దేవుడే కదా, మనకు అన్నీ తెలుసు కదా అన్న భ్రమలో మనం వెనకబడిపోతున్నాం. వేశ్యలు, సుంకరులు, పాపులు మాత్రం అమ్మో చాలా జాగ్రత్తగా విన్న వాక్యాన్ని హృదయంలో పెట్టుకుని చెప్పింది చెప్పినట్టుగా జాగ్రత్తగా నమ్ముతూ నమ్ముతూ చూసారండి. ఏమండి, సిలువ మీద బందిపోటు దొంగలు ఒకడు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఇద్దరు దొంగల్లో ఒకడు చక్కగా అర్థమైపోయింది అర్థమైపోయింది దానికి. ఒకడు వెళ్ళిపోతున్నాడు, ఒకడు ఆగిపోయాడు. చూసారండి, మేము భయంకరులు నాయన, మీ మీకే మీ ముందు మేము నిలబడే అర్హత కూడా మాకు లేదు, మేము అంత బందిపోటు దొంగలు లేదు, మీరు ఏ తప్పు చేయకపోయినా, ఏ అన్యాయం చేయకపోయినా, ఏ అక్రమం చేయకపోయినా మీకు ఇలా పడిందంటే ఇదేమో ఎంత భయంకరమైన అన్యాయమైన ఒక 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 దొంగ గుర్తుపట్టేశాడు, ఒక దొంగ వెనకబడిపోయాడు. ప్రభుతో పాటు ఏమండి, ప్రభువును నమ్మాడు, సువార్త కార్యములు తిరిగాడు, ప్రభుతో పాటు తిన్నాడు, ప్రభుతో పాటు పరిచర్య చేశాడు, అద్భుతాలు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, స్వస్థతలు చేశాడు. ఎవరు? యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు మాత్రం ప్రభుతో ఉండి వెళ్ళలేకపోయాడు. కరెక్టా కాదా? ప్రభుతో ఉండి ప్రభులో గడుపుతూ ఇగో యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళలేకపోయాడు. ప్రభుతో సంబంధం లేకుండా, ప్రభు పరిచయంలో లేకుండా, అప్పటికప్పుడే ఇదిగో నేను పాపినని గమనించినటువంటి ఆ బందిపోటు దొంగ మాత్రం వెళ్ళిపోయాడు. సుంకరులు వేశ్యలు వెళ్ళిపోతున్నారు, బందిపోటు దొంగలు వెళ్ళిపోతున్నారు. ప్రభు పరిచయలో కొనసాగేటటువంటి యూదా ఇస్కరియోతు వెళ్ళలేకపోయాడు. మరి మనం ఎక్కడ ఆగిపోయాం? మన స్థితిగతి ఎక్కడ ఉంది? అన్నీ తెలుసు అనుకున్న భ్రమలో ఉన్నామేమో. అలా అనుకుంటే పరలోకం అనేది అంత ఈజీగా జ్వరబడితే వచ్చేది, ఆక్రమించుకుంటే వచ్చేది, బలాత్కారంగా వచ్చేది. అనేకులు ప్రవేశింప చూస్తున్నారు కానీ వారి వల్ల కాదని అంటున్నాడు, కాదని అంటున్నాడు, కాదని అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము, మొత్త మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం పదహారు వచనం కూడా చూడండి. ఈ ప్రకారమే, ఇదంతా విన్న తర్వాత మనకు ఒక విషయం అర్థమైపోవాలి. ఈ ప్రకారమే దేవుడు స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు ప్రభులు వారు. ఏమని? ఈ ప్రకారమే కడపటి వాడు మొదటి వారగును. చూసారా? కడపటి వాడు మొదటి వాడగును, మొదటివాడు కడపటి వారు అవటం అంటే ఇదే. వీళ్ళేమో జ్వరపడుతున్నారు, మనమేమో నెగ్లెక్ట్గా, నెగ్లిజెన్సీగా, ఏ ఏముందిలే. చూసారా? కానీ కడపటి వారు మొదటి వారు అయిపోతున్నారు చూసారు. వాళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు. అమ్మో అంత ఈజీ కాదు ప్రభులో నిలబడటం అంటే అని ఎంత గొప్పగా చెప్తుంది చూడండి బైబిల్, ఎంత గొప్పగా చెప్తుంది చూడండి. ఇరవై ఒకటి ముప్పై రెండు ఇప్పుడు చూడండి. మొదటి వారు కడపటి వారు అయ్యారు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ముప్పై రెండు చూడండి. ఇరవైలోనేమో మొదటి వారు కడపటి వారు అయ్యారు అని చెప్పాడు చెప్పాడు దాని ఎగ్జాంపుల్ ఇరవై ఒకటి ముప్పై రెండులో చెప్తున్నాడు. ఏమని? ఇరవై ఒకటి ముప్పై రెండులో యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చాను, మీరు ఫస్ట్ ఉన్నారు, ఫస్ట్ ఉన్నారు పరిశీలరా, మీరు ఫస్ట్ ఉన్నారు, వచ్చాను, మీరు అతన్ని నమ్మలేదు. చూసారా? మీరు అతన్ని నమ్మలేదు, అయితే సుంకరులను వేసులను నమ్మారు. ఇదిగో వీళ్ళు ఫస్ట్కి వచ్చారు, మీరేమో లాస్ట్కి వెళ్ళిపోయారు. మనమేమో ఇంకా జనాలు నమ్మలేదు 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 అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కాదు, అలా లేటుగా నమ్మినోడు ముందుంటాడు. ముందు నమ్మినటువంటి వాళ్ళేమో ఎగ్జాంపుల్గా ఈ పరిశీలి ఈ పరిశీలన గురించి మాట్లాడుతుంది చూడండి, పరిశీలన గురించి మాట్లాడుతుంది బైబిల్. ఒకవేళ మనం కూడా ఆనాటి ధర్మశాస్త్రమైనా ఈనాటి కొత్త నిబంధన అయినా ఒకవేళ మనకు అన్నీ తెలిసిన ఒకవేళ భ్రమలో ఉన్నామేమో, ఆ పట్టుదల, ఆ కసి, ఆక్రమించుకోవటం, ఆ బలాత్కారంగా దేవునితో ఆత్మీయ జీవితంతో నువ్వు అడ్డుకట్టి ఫలించకపోతే ఇదిగో నువ్వు కూడా మొదటి వాడివి కడపటి వాడు అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే కడపటి వారు మొదటి వారు అయిపోతున్నారు, వేశ్యలైనా వెళ్ళిపోతున్నారు, సుంకర్లు పాపులైనా వెళ్ళిపోతున్నారు. రేపు ఎంత చేసిన మనం వెళ్ళకపోతే ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ చూసారు. పరలోకం ఎవరు వెళుతున్నారో తెలిసిపోయింది మనకి, ఎవరు వెళుతున్నారో తెలిసిపోయింది. ఎప్పుడో ఊరికి ముందు దేవుడు నమ్ముకున్నంత మాత్రం వెళతారు అనుకోవటం భ్రమ. నీ సీనియారిటీ ఎంతైనా ఉపయోగం లేదు.
ఎంతైనా ఉపయోగం లేదని ఒకటి అర్థమైపోయింది, ఒకటి అర్థమైపోయింది. ఇకపోతే నమ్మితే సరిపోతుందా? బాగా గమనించాలి. నమ్మితే సరిపోతుందా? నమ్మకం ఒక్కటే పరలోకానికి సరిపోతుందా? నమ్మకం ఒక్కటే సరిపోతుందా పరలోకానికి? ఒకసారి చూద్దాం, బైబిల్లోనికి వెళ్ళి బైబిల్లోనికి వెళ్ళి చూద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక నమ్మితే సరిపోతుందో లేదో చూద్దాం. ఎందుకంటే మనం మేము నమ్మాం కదండి అని మీరు అనొచ్చు, మరి మేము కూడా దేవుణ్ణి నమ్మాం కదండి అని ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ప్రపంచవ్యాప్తంగా అందరూ అనొచ్చు. కానీ బైబిల్ ఏం స్టేట్మెంట్ ఇచ్చిందో తెలుసా? నమ్మితే సరిపోదు నాయన. యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. రెండు ఇరవై. యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదువుకుందాం. నమ్మితే సరిపోతుందని ఒకవేళ బైబిల్ చెప్తే నమ్మి అక్కడ తాగిపోదాం. రెండు ఇరవై.
వ్యర్థుడా,
వ్యర్థుడా అంటున్నాడు చూడండి. ఇటు నమ్మితే సరిపోతుందని ఒకవేళ నువ్వంటే వ్యర్థుడా అంటే వేస్ట్ గాడు అని అర్థం. అక్కడ ఆగిపోతున్నామేమో. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా?
క్రియలు లేని
అసలు నమ్మితే సరిపోదు, ఏముండాలంటున్నాడు? క్రియలు ఉండాలి, వర్క్ వర్క్ ఉండాలంట. నమ్మితే సరిపోదు, క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసం నిష్ప్రయోజనం అని తెలుసుకొని కోరుచున్నావా? అసలు తెలుసుకుంటున్నావా? తెలుసుకోవాలన్న ఆశ ఉందా నీకు? నమ్మి ఆగిపోతున్నావేమో. బాప్తీసం తీసుకున్నాను నేను, నాకు ఇంకేం పని లేదు అని చెప్పి దండం పెట్టి బయటకు వచ్చేస్తున్నావేమో, బల కార్యక్రమం తీసుకుని బయటకు వచ్చేస్తున్నావేమో. అసలు నమ్మిన తర్వాత ఏం చెయ్యాలని బైబిల్ని తెలుసుకొని కోరుచున్నావా? తెలుసుకొని కోరుచున్నావా? పదాలు బాగా గమనించాలి మీరు. తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఎవరికి ఉంది అసలు? తెలుసుకొని కోరుచున్నావా అని ప్రశ్న వేశాడండి. తెలుసుకొని కోరుచున్నావా అసలు నువ్వు? ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో ప్రశ్న ఉందా లేదా అక్కడ? ప్రశ్న ఉంది అక్కడ. ఎక్కడుంది ఈరోజు తెలుసుకోవాలన్న ఆలోచన లేదు ఈరోజు. ఇరవై ఒకటో వచనం, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన, ఆ పదం అండర్లైన్ చేసుకోండి. ఒకవేళ నమ్మితే సరిపోతుంది అనుకుంటే నమ్మకత్వానికి విశ్వాసానికి తండ్రి అయినటువంటి కుమారుడు అబ్రహాము గారు ఉన్నారు. అబ్రహాము గారిని ఒకదారి వెళదామని ఆయన ఉదాహరణగా తీసుకున్నాడు. ఉదాహరణగా తీసుకుని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకు నువ్వు కుమారుడు అవ్వాలి అంటే నమ్మితే సరిపోదు, మీ నాన్న అలా నమ్మలేదు. ఏం చేశాడు అతడు? క్రియల వలన, ఏముందో చూడండి అక్కడ, అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? మళ్ళీ ప్రశ్న. విశ్వాసులైనటువంటి తండ్రి అబ్రహాం చూడలేదు నువ్వు? అసలు తెలుసుకోవాలన్న ఆలోచన లేదా నీకు? ఆయన సంగతి నాకు ఎందుకండి అంటావా? అయితే నీ నమ్మకం ఇక్కడితోనే క్లోజ్. వ్యర్థుడా, వ్యర్థుడా, వ్యర్థుడా. అయితే నువ్వేం చేయాలి? అబ్రహాము అతని క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? అబ్రహాం గారు ఇగో నంబర్ వన్ విశ్వాసాన్ని ఒక ఒక స్టేట్మెంట్ ఇవ్వటానికి, ఒక ముద్రించి సమాజానికి తెలియటం కోసం ఏం చేశాడు? క్రియల వలన, క్రియల వలన నందు చూడండి, క్రియల వలన అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
మళ్ళీ ప్రశ్న, నీకు నువ్వు అసలు తెలుసుకొని గోరుచున్నావా గోరుచున్నావా? ఇరవై రెండవ వచనం ఇరవై రెండవ వచనం చూడండి. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఏం క్రియలు చేశాడు? కింద వర్క్ చెప్తున్నాడు వర్క్ చెప్తున్నాడు. ఏంటా వర్క్, ఏంటా క్రియలు? అతడు తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించి బలిపీఠము మీద అర్పించి అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా అని అంటున్నాడు. పరు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? తీర్పు పొందలేదా? ఎంత గొప్ప మాటలు మీరు గమనించండి, ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి ఈ మాటలన్నీ. ఇచ్చిన కొడుకుని తిరిగి కోరుకుంటే, ఏమంటే కొడుకుని ఇచ్చాడు, వంద సంవత్సరాల తర్వాత కొడుకుని ఇచ్చాడు వృద్ధాప్యంలో, ఇచ్చిన కొడుకుని తిరిగి కోరుకుంటున్నాడు. నువ్వు ఓర్చుకోగలవాలా? నువ్వు ఇవ్వగలవాలా? అది క్రియ. క్రియ. దేవుడు ఎప్పటి వరకు టెస్ట్ చేస్తాడంటే, ఇదిగో ఇదిగో అంతము వరకు కూడా టెస్ట్ చేస్తూనే ఉంటాడు. అది కష్టం అంటున్నాడు. కుమారుని ఇవ్వటం కష్టమా కాదా? కష్టమే. ఇప్పుడు పరలోకం వెళ్ళాలి అంటే కూడా కొన్ని కష్టంతో కూడుకున్న పనులు చేయాలి నువ్వు. అందుకే విశ్వాసులకు తండ్రి అయ్యాడు అబ్రహాం గారు. కష్టంతో కూడుకున్న పనులు చేశాడు కాబట్టి, అంటే దేవుని కోసం ఎంత కష్టమైనా కూడా నువ్వు చేస్తున్నావు అంటే నీవు ఇప్పుడు ఏంటి? బలవంతుడవే. దేవుని కోసం ఎంత కష్టమైనా నువ్వు చేయాలి, అయితే నువ్వు బలవంతుడే. అబ్రహాం అలా చేశాడు. ఎంత కష్టమైనా చేశాడంటే కుమారుణ్ణి బలివ్వటం కోసం కూడా వెనకాడలేదు. దానికి మళ్ళీ మూడు రోజులు టెస్ట్ కూడా పెట్టాడండి బాబు. ఇదిగో గాడిద గంతలు కట్టి వెళ్ళి ఈ జర్నీలోనైనా కూడా ఒకవేళ మనసు మారుద్దేమోనని మనసుకు పరీక్ష. అప్పటికే కుమారుడు అడుగుతున్నాడు, నాయనా కట్టెలు ఉన్నాయి, అగ్ని ఉంది, పుల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బలి అర్పించడానికి గొర్రెపిల్ల లేదు అంటున్నప్పుడైనా కూడా అర్థమైపోవాలిగా, ఆ గొర్రెపిల్ల నువ్వే నాయనా అని గుండె ఎక్కడ కూడా బద్దలవ్వలేదంట. క్రియ క్రియ చేశారు. మరి మన క్రియలు ఎలా ఉన్నాయి అంటే నమ్మితే సరిపోదు. ఇదిగో అబ్రహాము విశ్వాసులకు తండ్రి నీకు అర్థమైతే క్రియల వలన ఆయన పాస్ అయ్యాడు, లేకపోతే వెళ్ళేవాడు కాదు అని ఎంత గొప్పగా చెప్తున్నాను చూడండి. అంటే దేవుని కోసం ఎంత కష్టమైనా నువ్వు చేస్తున్నావు అంటే నువ్వే బలవంతుడు. ఎగ్జాంపుల్గా అబ్రహాం గారు అని ఎంత చక్కగా చెప్తున్నాను చూడండి బైబిల్. బైబిల్ ఏం చేస్తున్నావు మన దేవుని కోసం? నమ్మ నమ్మి ఒక్క చోట ఉంటే సరిపోతారంటే కుదరదు. మరో ఎగ్జాంపుల్గా మరో మరో మంచి మాట చూద్దాం. ఇదే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయానికి ఒకసారి చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు కూడా చూడండి. ఎనిమిది తొమ్మిది వచనాలు మరో ఎగ్జాంపుల్ చెప్తుంది బైబిల్. ఎనిమిది తొమ్మిది, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగు వంతుల మరలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. జక్కయ్య ఉన్నదంతా ఇచ్చాడండి.
చూసారు, జక్కయ్య ఉన్నదంతా ఇచ్చాడు అంటే వదులుకుంటున్నాడు. మీకు పాయింట్ గమనించారు లేదు? వదులుకోమని చెప్పాడా? చెప్పలేదు. అడగకుండానే వదులుకోమంటున్నాడు. అది అన్యాయమని అర్థమైపోయింది. వదులుకుంటున్నాడు. అబ్రహాము వదులుకుంటున్నాడు దేవుని కోసం, కుమారుని వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. క్రియ క్రియ. జక్కయ్య ప్రభు యొక్క రక్షణ నా ఇంట్లోకి రావటం కోసం నేను అన్యాయాన్నైనా వదులుకుంటున్నాను, అడగకుండానే అడగకుంటున్నాను. నువ్వేం వదులుకుంటున్నావు దేవుని కోసం? క్రియ క్రియ కనపడాలిగా. జక్కయ్య క్రియ కనపడుతుంది, అబ్రహాము క్రియ వర్క్ కనపడుతుంది. మరి ఈ దేవుడు ఒకవేళ ఈ ఉదయకాలంలో మన దగ్గరకు కూడా వచ్చి నువ్వు చేసిన క్రియ ఏంటని క్రియలను చూస్తే నమ్మేవు, బాగానే ఉంది నాయన. మరి నీకు ఎగ్జాంపుల్గా అబ్రహాముని పెట్టాను కదా, నీ క్రియలేంటి? జక్కయ్యని పెట్టాను కదా, నీ క్రియలేంటి? నువ్వు నా కోసం ఏం వదులుకున్నావు, ఏం త్యాగం చేసావని అడిగితే ఏం చేస్తావు? లూకాసువార్తలోనే మరో ఎగ్జాంపుల్ చెప్పాడు చూడండి. లూకాసువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, లూకాసువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి అర్థమవుతుందండి. దేవుని కోసం నమ్మితే సరిపోదు, నమ్మితే సరిపోదు, నమ్మితే సరిపోదు. ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి మొదటి నుంచి మరో ఎగ్జాంపుల్ చెప్తున్నాడు.
కానుక పెట్టెలో
కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధన ధనవంతులను ఆయన పారజూశాను.
తమ కానుకలు వేయుచున్న ధనవంతులు ఆయన
కానుకల పెట్టెలో చాలా మంది కానుకలు వేస్తున్నారంటే యేసు ప్రభు చూస్తున్నాడంట. చూస్తుండేను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, వేస్తున్నప్పుడే చూశాడంట. ధనవంతులు వేస్తున్నారు, బేదలో బేద విధవరాలైనటువంటి ఈ స్త్రీ కూడా వేస్తూ ఉండగా చూచి, మూడవ వచనం, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను.
బీదలు
ధనవంతుల కన్నా ఎక్కువ వేసిందంట. వేసింది రెండు కాసులే, కానీ ఎక్కువ వేసిందని ఎలా చెప్తున్నాడు?
వారందరూ తమ
బాగా గమనించలేదు, బాగా గమనించాలి మీరు. ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. నాలుగో వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేశారంట. దానికి ఉన్న దానిలో తీసి అట్టేశారంట. ఓకే రైట్, వేశారు. గాని గాని ఆ పదాలు గమనించాలి. గాని ఇలాంటి బాగా ఇంపార్టెంట్. గాని వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు, ఇంకేం లేదు ఒక రెండు కాసులు అయితే మళ్ళీ బతకటానికి కూడా లేదు,
జీవనం జీవనం
జీవనమంతయు
జీవనమంతయు అంతయు వాళ్ళు ఉన్నదానిలోంచి కొద్దిగా వేశారు.
వేసి.
కానీ ఈమె ఈ ఈవిడ
ఉన్నదంతా యేసు.
ఉన్నదంతా వేసాను వారితో చెప్పిను. అంటే బాగా గమనించాలి, ఇక్కడ దేవుడు ఏం చూస్తున్నాడు గమనిస్తున్నాడు? వేసే చేతులు కాదు, హృదయాన్ని చూస్తున్నాడు, హృదయాన్ని చూస్తున్నాడు. ఈ భేద విధవరాలు హృదయాన్ని చూశాడు. ఉన్నదంతా వేసినా కూడా దేవుడు నన్ను ఎలాగైనా బ్రతికిస్తాడు. ఆకాశ పక్షులను పోషించగలేని దేవుడు నన్ను పోషించడా?
క్రియ, వర్క్. ఇక్కడ వర్క్ విషయంలో మాట్లాడుతున్నాడు. అబ్రహాము వర్క్, వర్క్ విశ్వ, నువ్వు నమ్మితే సరిపోదు, వర్క్ కనపడుతుంది. ఇదిగో నువ్వు నమ్మితే సరిపోదు అని జక్కయ్య వర్క్ కనపడుతుంది. ఒక భేద విధవరాలు వర్క్ కనపడుతుంది. భేద విధవరాలు వర్క్ కూడా కనిపిస్తుంది. మీరు చూడండి, బాగా గమనించాలి. ఉన్నదంతా ఇచ్చిందంటే ఎలా ఇవ్వగలిగిందండి? క్రియల దగ్గరికి వచ్చేసరికి ఏమండి కష్టం అంటాం మనం. కష్టం నాయన, అది చాలా కష్టం అంటాం. నమ్మటం వరకు ఓకే, క్రియల దగ్గరకు దూరంగా ఉంటాం. మేము నమ్మటమే కాదు, వర్క్లో కూడా మేము ముందుంటాం అంటున్నాడు అబ్రహాం గారు, జక్కయ్య, భేద విధవరాలు. ఇంకో మరో ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. ఏడవ అధ్యాయం లూకా సువార్త, ఏడవ అధ్యాయము లూకా సువార్త నలభై ఏడో వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. ఏడు నలభై ఏడు కూడా చూద్దాం. లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడో వచనాన్ని చదువుకుందాం. ఏడు నలభై ఏడు
ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక
ఏడు నలభై. ఇక్కడ ఎవరు అనుకున్నా అత్తరు పూసినటువంటి స్త్రీ కనిపిస్తుంది చూడండి, నలభై ఏడు.
ఆమె విస్తారంగా
ఆమె విస్తారముగా ప్రేమించిన గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను.
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. చెప్పుచున్నాను.
చూసారండి, ఉన్నదంత పాపం ఆ అత్తరు పోసిన స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నాడు. అత్తరు పోసి కడిగింది కదండి చక్కగా. ఆ స్త్రీతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఆమె విస్తారముగా ప్రేమించింది గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడి ఉన్న నీతో చెప్పారు.
కనుక ఆమె
ఎంత దేవుని కోసం క్రియల్లో ఉంటే అంత పాపం కూడా మన దగ్గర నుంచి వెళ్ళిపోతే కడగబడితే అని చెప్తుంది చూడండి.
కనబడింది.
బైబిల్ ఎంత నీట్గా ఉందో చూడండి. అత్తరు పోసిన స్త్రీతో అంటున్నాడు, ఆ అమ్మ నీవు విస్తారముగా నువ్వు ప్రేమించావమ్మా, ప్రభువు కన్నా నా దగ్గర ఉన్నటువంటి డబ్బు ఎక్కువేం కాదు అని ఉన్నదంతా తీసుకొచ్చి ఆ అత్తరు సీసా కొనేసిందంట. ఆ టైంలోనే ఇస్కరియోతు యూదా అంటాడు, ఈ అత్తరు ఇలా వ్యర్థం చేసుకోవటం ఎందుకు, ఇది అమ్మి బేదలకి ఇచ్చినా సరిపోద్దని చెప్పి వేరే ఆలోచనతో మాట్లాడాడు.
అర్థమైంది.
అర్థమవుతుంది లేదో? అంటే వర్క్ కనపడుతుంది ఇక్కడ, మీకు అర్థమవుతుంది లేదో? అంటే పరలోకం వెళ్ళాలి అంటే అంత ఈజీ కాదు, నమ్మితే సరిపోదు, వర్క్ కూడా ఉండాలి, క్రియలు ఉండాలి అని ఎంత చక్కగా మాట్లాడుతుంది చూడండి బైబిల్, ఎంత చక్కగా మాట్లాడుతుంది. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తూ చెప్పుకుంటూ వస్తూ పరిశీలన ఉద్దేశించి, సదుకాయలను ఉద్దేశించి, ఇగో బైబిల్లో ఎంతోమంది ఆ దేవుని కోసం బ్రతికేటటువంటి వాళ్ళు అప్పటి వరకు చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మత్తయి ఇరవై ఒకటి ముప్పై రెండు ఇప్పుడు చూడండి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఇరవై ఒకటి ముప్పై రెండు కూడా చూడండి. ఇందాక చదివిన మాట మరో చూడండి, ఇప్పుడు మీకు అర్థమైపోవాలి. ప్రభు కన్నా నా దగ్గర ఉన్న డబ్బు ఎక్కువేం కాదంటుంది, ఎక్కువేం కాదని భేద విధవరాలంది, అత్తరు పూసినటువంటి స్త్రీ అంటుంది, జక్కయ్య అంటున్నాడు, అబ్రహాం గారు కూడా అవసరమైతే ప్రాణాన్ని కూడా ఇచ్చేస్తున్నాడు, కుమారుడు ప్రాణాన్ని కదండి. ఎన్ని ఎగ్జాంపుల్ చూడండి. ముప్పై రెండవ వచనం, యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు, అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి.
మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి.
అంటే వాక్యాన్ని నమ్ముతున్నారండి వీళ్ళంతా.
అత్తరు పోసినటువంటి స్త్రీ, అత్తరుతో కడిగినటువంటి స్త్రీ వాక్యాన్ని నమ్మింది, బీద విధవరాలు వాక్యాన్ని నమ్మింది, జక్కయ్య వాక్యం నమ్మాడు, అబ్రహాము వాక్కునే నమ్మాడు. అబ్రహాం గారు బతికేటప్పటికి వాక్యం కూడా లేదు, వాక్కు ఆధారాలు లేని టైంలోనే అబ్రహాం గారు నమ్మేశాడు. అందరూ వాక్యాన్ని నమ్మి ముందుకు వచ్చేస్తున్నారు, మనం ఊరికి ముందే వాక్యాన్ని నమ్మి వెనకబడిపోతున్నాం.
వెనకబడిపోయింది.
అందుకే అంటున్నాడు, వేశ్యలు సుంకరులను అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మారు, నమ్మిరి. మీరు అది చూచియు అతన్ని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతిరి.
నమ్మునట్లు వచ్చారు.
బాధ కూడా లేదంటండి బాబు. మనకన్నా వెనకోళ్ళు ముందుకొచ్చి దేవుని పనిలో కొనసాగుతున్నారని ఈ ముందున్నటువంటి వాళ్ళకి బాధ కూడా లేదంట. ఈ పరిశీలికి కానీ ఈనాటి క్రైస్తవ్యంలో మేము ఊరికి ముందు ఎన్నో పెద్ద పెద్ద మినిస్ట్రీలు మేమే స్థాపించాం అన్నటువంటి వాళ్ళకి కూడా ఏ బాధ కూడా లేదంట. చూసారు, మీకు అర్థమవుతుంది మనం ఏ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు అంటే. నమ్మితే సరిపోదు, అంటే ప్రభు కోసం మీ కష్టాన్ని మీ ధనాన్ని ఖర్చు పెట్టి ఎంత కష్టమైనా కూడా దేవుని కోసం దేవుని కోసం ఏమండి చేయగలిగితే పరలోకం అనేది అంటున్నాడు. అలాంటి లిస్టులో వీళ్ళందరూ ఉంటున్నాడు. దేవుని కోసం నీ పనులు చేస్తేనే పరలోకం వచ్చిందండి. దేవుని కోసం ఈ పనులు చెప్పితే పరలోకం రాదు, పరలోకం రాదని చెప్తుంది. సాకులు చెబుతున్నారు, పోగొట్టుకుంటున్నారు చాలా మంది కదా. అలాంటి సాకులు చెప్పేటువంటి వంటి వాళ్ళలో మనం ఉండొద్దు. నమ్మితే సరిపోదు, వర్క్ కూడా ఉండాలి. నమ్మి మీకు బాప్తిసం తీసేసుకుని బల కార్యక్రమంలో పాలు పొంది ఏదో ఒకసారి అట్లా వచ్చి కనపడి వెళ్ళిపోయినంత మాత్రాన పరలోకం రాదు. ఒకవేళ అలాగే వస్తే ఎంత రిస్క్ తీసుకోవాలన్నంత అవసరమేముంది? అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వల్ల కాదని ఎందుకు చెప్పాలి? అది పోరాడితే వచ్చేదని ఎందుకు చెప్పాలి? బైబిల్ ఎంత ఎంత చక్కగా చెప్తుంది చూడండి. ఎవరో కారణంగా మీరు చేయకండి, ఎవరో ఎవరో కారణాలు చెప్పిన మీరు కారణాలు చెప్పుకోకండి. కారణాలు చెప్పేటోళ్ళని మీరు చూడొద్దు ఎప్పుడైనా. రీజన్ చెప్పేటటువంటి వెనక మీరు వెళ్ళొద్దు అసలు. ఎందుకంటే ఆ రీజన్స్ మెల్లమెల్లగా మీకు కూడా అర్థమైపోద్ది. మీరు చేసేది ఎలా చేయాలంటున్నాడు ఇప్పుడు, హృదయపూర్వకంగా చేయాలి, హృదయానుసారంగా చేయాలని చెప్తుంది బైబిల్. ఇప్పుడు వరకు మనం రెండు విషయాలు మనం ఆలోచించాం. మొదటి విషయంలో పరలోకం అనేది చాలా కష్టంతో కూడుకున్నది, ఇరుకుతో కూడుకున్నది, అది అంత ఈజీగా వచ్చేది కాదని మొదటి పార్ట్లో మనం గమనించాం మొదటి పార్ట్లో గమనించాం. ఇక రెండో పార్ట్లోకి వచ్చేసరికి ఎవరు వెళుతున్నారు అనేది ఒకవేళ మనం గమనించగలిగితే గమనించగలిగితే పరలోకానికి దేవుని నమ్ముకున్న ముందున్నటువంటి వాళ్ళేమో వెనకబడిపోతున్నారు. అసలు ఏ ఇన్విటేషన్ లేనటువంటి వాళ్ళేమో రాజ్యంలోనికి వచ్చి ముందు కూర్చుంటున్నారు. కూర్చోవటమే కాదు, ఏం చేస్తున్నారు? వాక్యాన్ని జాగ్రత్తగా నమ్ముతున్నారు నమ్ముతున్నారు చక్కగా హృదయాన్ని జాగ్రత్తగా కడిగి వేసుకుని ఆహ్వానించుకుని వాక్యాన్ని చక్కగా నమ్మటమే కాదు, వర్క్లో కూడా ముందుంటున్నారు ముందుంటున్నారు పరలోకం చేరుకోవాలన్నటువంటి దృక్కోణంలో బ్రతుకుతున్నారు బ్రతుకుతున్నారు కసి, పట్టుదల, శ్రమలు, వేదనలు ఎంత రిస్క్ అయినా కూడా తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ధనాన్ని వేయించటానికైనా, నలుగురు ముందు పరువు పోగొట్టుకోవటానికి కూడా, అత్తరు పోసినటువంటి కడిగినటువంటి స్త్రీ పరువు పోదా అండి?
వద్దు.
అంటే పరువు పోవటానికి కూడా నువ్వు సిద్ధపడిపోతున్నారు. ఇంకా మనం క్రైస్తవంలోనికి వచ్చి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా ఇదిగో నమ్మితే సరిపోతుంది అని అనుకున్న భ్రమలో ఉంటున్నావేమో. క్రియలు లేని విశ్వాసం అది మృతం అంటున్నాడు. అబ్రహామును చూపించాడు. అబ్రహాము తన కుమారుని బలి ఇచ్చుటలో తీర్పు పొందలేదా? ఏం తెలుసుకొని కోరుచున్నావు నువ్వు మందిరానికి వచ్చి? అసలు తెలుసుకొని కోరుచున్నావా? ప్రశ్న వేసింది బైబిల్. ఒకళ్ళు ఖాళీగా వచ్చి వెళ్ళిపోతున్నావేమో. తెలుసుకోవాలి మనం. ఆలయానికి వచ్చామంటే దేవుడు ఏం చెప్తున్నాడు అన్నది మనం తెలుసుకోవాలి. రెండో పాటలో మనం గమనిస్తే నమ్మితే సరిపోదు, క్రియలు కూడా ఉండాలి, క్రియలు కూడా ఉండాలి, క్రియలు కూడా ఉండాలని చక్కగా బైబిల్ చెప్తుంది, చక్కగా బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది. ఇక మూడో భాగంలోనికి మనం వెళ్ళి ఒకసారి.